ఏ ఊరు అన్నారు?
మాది దిగువ తిరుపతి అండి.
దిగువ తిరుపత. దిగువ తిరుపతిలో మన చుట్టాలున్నారయ్యా.
ఉంటే ఉండొచ్చు, చుట్టాలు దానిగా ఉంది.
ఒరే బాబు, మీ అమ్మగారి పేరేంటి?
ఓయ్.
పేరుందేవి గారు, పేరుందేవి గారు,
పేర్లమ్మ పేరిందేవి గారా?
పేరుందేవి గారు అబ్బాయి.
మా చెల్లెలి పేరు పేరిందేవేనయ్యా.
ఉంటే ఉండొచ్చయ్యా.
నా చెల్లి పేరు
మీ నాన్నగారి పేరు?
అమ్మిరాజు గారు.
తిమ్మరాజు గారు.
ఇంకానేమే నిమ్మరాజు గారు అన్నారు కాదు, మీరు తిమ్మరాజు గారు కుమారులా? మీరు పేరిందే గారు అబ్బాయిలా?
మరేనండి మరి
నానాయనే నా బాబే.
ఇన్ని దేశాలు తిరిగాం, ఇన్ని రాజ్యాలు తిరిగాం, మా తండ్రిని అడగలేదు, మా తండ్రిని అడగలేదు.
ఓహో,
నువ్వు తెలుసున్నట్టు అడుగుతున్నావు. అసలు నువ్వెవరు ఏంటి?
మీకు చాలా దగ్గరయ్యా.
ఏ అన్నయ్య, కాకినాడ తాలూకా అంట.
కాకినాడ తాలూకు గట్ట కాదు, ఈయన మనకి కావలసిన వారంట.
ఓహో, మనకి కావలసిన వారా? ఎక్కడ దగ్గర, ఎందుకు దగ్గర, దేనికి దగ్గర, ఎలాంటి దగ్గర?
యా అమ్మా, దగ్గర అంటారు తప్ప ఎప్పుడు దగ్గర, ఎక్కడ దగ్గర, ఎలా దగ్గర, ఎందుకు దగ్గర, ఇన్ని దగ్గరలు ఉంటాయా?
అక్కేపుని దగ్గర, నానేపుని దగ్గర, అమ్మేపుని దగ్గర, అమ్మోళ్ళ దగ్గర.
అమ్మోళ్ళు ఎప్పుడు దగ్గర ఎక్కడ దగ్గర చెప్పమంటావా నాయన? కన్నా తల్లిందేవి నా తోడా రాజమండ్రి జనరల్ హాస్పిటల్. మరి నా తోడా పుట్టింది, తోడా పెరిగిందా.
నా తోడ
మీ అమ్మగారి పేరిందేవా నాతో పుట్టినాయన.
ఆహా, ఆడే ఆడే మాట.
ఏ
మా పోర్కులు చూసుకుని మమ్మల్ని వదిలి చూసావా?
ఓహో, అబ్బో,
మా ఎంత చూసి నువ్వు ఆశపడ్డావా?
భలే అందగాళ్ళు.
ఏమంటాం తక్కువ, ఏం తీయ తక్కువ.
మరి అంతకడ కాకుండా నాకు పెళ్ళి అయిందా?
ఏఎన్ఆర్ ఎన్టీఆర్.
అంటే బాబు, మీకు మీకు సంబంధాలు వచ్చినప్పుడు అంటే మా ఇంటికి మీరు రావట్లేదు, మీ ఇంటికి మేము రావట్లేదు అంటే అనుకోవచ్చు.
ఓహో, అవును,
మీ నాన్నగారికి మీ అమ్మగారికి కళ్యాణం చేసినప్పుడే కష్టాల కాడ కలహాలు వచ్చినాయి, వస్తువుల కాడ వైనాలు వచ్చినాయి. అప్పటి నుంచి తాసుపాం పగంటే పెద్దలు రాజులంటే తాసుపాం పగలా ఉంటుందంటారు.
అవును,
అది ఆ పట్టుదల మీ నాన్నగారు నెరవేర్చుకుని మీ అమ్మగారిని తీసుకున్న దివా తిరుపతి వెళ్ళిపోయారు.
అవును,
ఎప్పటికైనా సరే నా పుట్టింటి ఆడపడుసు నా పొదగడప తొక్కుద్దని ఎన్నో బంగారపు పల్లకీలు పంపాను, ఎన్నో బంగారపు మీనాలు పంపాను.
అవును,
వెళ్ళిన పల్లకీలు వెళ్ళినట్టు ఉత్తునే వచ్చినాయి. కానీ మీ నాన్నగారే మా చెల్లిని మీ అమ్మగారిని మా ఇంటికి పంపలేదు బాబు. రాకపోకలంటే లేవు కానీ నేను మేనమామని, మీరు మేనల్లుళ్ళు.
ఓహో, ఒరే అన్నయ్య, ఇలా రా.
ఎరా
అక్కడక్కడ పెద్దలు చెప్పుకొని విన్నాం, విన్నావా?
విన్నా ఏమన్నా
తల్లి గారి పోలుకులు మేనమామ దగ్గర ఉంటాయి, తల్లిగారి దగ్గర ఉంటాయి.
మేనమామ పోలికలు ఓహా,
మన తల్లిగారి పోలికలు మన మేనమామే.
ఏమన్నా ఉంటే అవునవును.
లేకపోతే రేపు రాజు పోతాం.
రేపు అలాగే.
రేపు ఏమండోయ్ రాజుగారు, మామ ఇంకా అవ్వలేదు.
రాజుగారు ఇంకా మాయ అవ్వలేదు కదా మరి, అందుకు రాజుగారు
ఏమండో రాజుగారు పోలికలు చూసుకుంటాం కొద్ది ఎదరకరండి.
ఓయ్, ఏ రమ్మంటారా?
ఊళ్ళోకి రండి.
ఏమ్మా రమ్మంటున్నాడు వెళ్ళనా?
ఎవరండి?
ఆవిడ పర్లేదు వెళ్ళనంట.
మరే
దాన్ని మరి ఆగాను ఏంటి పరిగెడుతున్నాడు?
అదేరా.
సిమెంట్ రోడ్డు ఉంటానే ఆగక్కడ సారి బాబు ఆగేవా?
మరే
అమ్మా తల్లిగారి పోలికలు ఉన్నా లేదో మేనమామలు చూసుకుంటున్నారు.
ఓహో, మేనల్లుళ్ళు మేనమామ పోలుకులు చూస్తున్నారా?
తల్లి
అమ్మో ఓయ్,
ఒరే పెద్దడా ఇలా ఆ కోళ్ళు రెండు ట్యాంకులో పెట్టు.
అంటే కాళ్ళు రెండు దగ్గర పెట్టండి.
పెట్టారా?
పెట్టారు.
పొద్దున్న తెచ్చేస్తారా మళ్ళీ?
ఇచ్చేస్తాను. ఆ చేతుల కింద ఆడండి.
చేతులా కింద కాల్చమని, కింద కాల్చండి బాబు.
రెడీ.
కాల్చారు.
ఆ తలగా తీసి టెంట పైన పెట్టు.
మీ తలకాయ ఎత్తు, మావైతే బురకాయ రెండు ఒకటే, రెండు ఒకటే.
బుర్రకాయ రెండు కదలకండి, కదిలితే కాదంటాం.
కదలకండి. కాదంటావా? అవునంటావు.
ఒరే కిందకు దూరా.
చూడు ఎర్ర బాబు,
అయ్య బాబు అయ్య బాబోయ్, మా అవుట్లంకల్లా ఉన్నా మామే మడాలు
ఒరే రే మా ఒట్టెంకలు కాదు, అమ్మగారు మడాలాగా మాణిక్యాలాగా ఉన్నాయి.
ఉన్నాయా?
ఎవరికి
ఒరే నీకు దొగ్గన్నారు గొద్దుపోయినారా?
ఏం చెప్పు?
గొంతు పోయినా ఆడిపోయి.
పడు చూడు, పై చూశాను.
కిందకు చూడు, పైకి చూడు. అయ్య బాబు అయ్య బాబోయ్, ఏడు చిలకాయలకు ఏళ్ళు, ఏడు పైన కోళ్ళు.
ఎరా బాబు ఏళ్ళు. ఒరే అబ్బాయి, మామయ్య గారు ఏమో మంచి కోళ్ళు, నీ గొప్పలు తిన్నస్తాడు స్వీట్ చోకర్లు, నీ తుప్పు కోళ్ళు, నీ పప్పు కోళ్ళు పోనీ.
ఒప్పుకోళ్ళు ఒప్పుకోళ్ళు. పైకి చూడు, ఆ చెప్పల్లా చెవు, కలవరేకల్లాగా కళ్ళు, పెసరబద్దల్లా పెదాలు, మామయ్య పళ్ళ వరుస మళ్ళీ మొగ్గసాయి.
చూడు పళ్ళు, అబ్బా మళ్ళీ మొక్కసాయ.
ఒరే మామయ్య మెడలో చెట్లు చెట్లు ఏమో చేసి
ఓయ్ ఒరే ఒరే చెట్లు కాదా, మావ వెంకన్న బాబు భక్తుడు గనక పువ్వుల మాలేసుకున్నారు.
సంతకాడ పూజారం వేసారా?
పూలమాల వచ్చిందా?
దండ దండ దండ.
వచ్చిందా నీకు? కానీ
నమ్మేవండి మామయ్య గారు, నమ్మేవండి.
అమ్మారా?
అందరూ బాగున్నారా? మా అత్తగారు బాగుందా?
ఆవిడకి ఇంటికాడ బాగానే ఉంటుంది.
అలాగన్నారా?
అలాగన్నాను.
నన్ను కొంచెం తెచ్చుకోవా?
అసలే గాలి ఎత్తలేదు, నేను ఎత్తుకోవా బాబు?
ఓయ్ అవును, మా తమ్ముడి కన్య కోసం వెళ్ళాము.
మీ సందేహం తీరిందయ్యా. మీరు ఇలా ఎక్కడికి వెళ్ళారు బాబు? మీకో తమ్ముడున్నాడా? మీకో కన్ను కావాలా? బాబు గోవిందరాజు, మీరు వెళ్ళాలి నీ రాజ్యాల, మీరెందుకో వెళ్ళేరా? మీరు తిరగాలి నీ రాజ్యాల, ఎందుకో తిరిగారు రాజాల, మరి మీరెందుకో వెళ్ళేరు? తిరగాలి రాజాల, మీరెందుకు తిరిగారు? అయ్యో మా ఇంట ఉన్నది రాజా బలవరకన్య, అయ్యో నచ్చితే కన్నీని చేసుకుందరు గాని. నచ్చితే నా కూతురైన అరవేల మంగాదేవిని మీ తమ్ముడైన ఏడుకొండల వారికి.